సముద్ర జలాలను శుద్ధి చేసేందుకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ కీలక సాంకేతికతను అభివృద్ధి చేసింది. సముద్ర జలాల శుద్ధీకరణ కోసం స్వదేశీ నానోపోరస్ బహుళ పొరల పాలిమరిక్ మెంబ్రేన్ ను అభివృద్ధి చేసినట్లు ప్రకటించింది. కాన్పూర్లోని Defence Materials Stores and Research and Development Establishment Lab భారత తీర రక్షక దళం షిప్లలో సముద్ర జలాల శుద్ధీకరణ ప్లాంట్ కోసం ఈ సాంకేతికతను అభివృద్ధి చేసినట్లు వివరించింది. ఈ పరికరాన్ని ఎనిమిది నెలల రికార్డ్ సమయంలో అభివృద్ధి చేసినట్లు ఓ ప్రకటనలో తెలిపింది. డిఎంఎస్ ఆర్డీఓ ఐసీజీతో కలిసి ఐసీజీలోని ఆఫ్ షోర్ పెట్రోలింగ్ వెసల్లో ఇప్పటికే ఉన్న శుద్ధీకరణ ప్లాంటులో ప్రాథమిక సాంకేతిక పరీక్షల్ని విజయవంతంగా నిర్వహించింది. పాలిమరిక్ మెంబ్రేన్ల ప్రాథమిక భద్రత, పనితీరు పరీక్షలు పూర్తిగా సంతృప్తికరంగా ఉన్నాయని డిఆర్డీఓ వివరించింది. ఐదు వందల గంటల ఆపరేషనల్ టెస్టింగ్ తర్వాత ఐసీజీ చివరి ఆపరేషనల్ క్లియరెన్స్ ఇస్తుంది. ప్రస్తుతం ఈ యూనిట్ పరీక్షలు, ట్రయల్స్ దశలో ఉంది. కొన్ని మార్పుల తర్వాత ఈ మెంబ్రేన్ తీర ప్రాంతాల్లో సముద్ర జల శుద్ధీకరణకు ఓ వరంలా ఉపయోగపడుతుందని డిఆర్డీఓ పేర్కొంది. ఇది ఆత్మనిర్భర్ భారత్ యాత్రలో మరో కీలక అడుగు అని తెలిపింది.